హలో అందరికీ, ఈ వీడియోలో నేను డైలీ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. దీంతో స్కూల్ కడదామా?
అవునమ్మా. అమ్మ, ఈరోజు సండే కదమ్మా, మనం ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తావమ్మా?
నీకు చికెన్ బిర్యానీ కావాలనా? ఓ సరే పుని, అయితే నువ్వు ఒక పని చేయాలి.
అవునమ్మా.
నేను నీ కోసం చికెన్ బిర్యానీ చేయాలంటే ముందు hair cut చేయించుకోనన్నా. చూడు హెయిర్ ఎంత గ్రోత్ అయిందో చూడు, ముందుకు వస్తాను చూడు కలర్లేకి. ఇంకా స్కూల్ కూడా ఓపెన్ చేస్తారు, స్టూడెంట్ స్టూడెంట్ లాగా ఉండాలి, నీట్గా కట్ చేయించుకోవాలి, ఓకేనా? నువ్వు hair cut చేసుకో, నువ్వు వచ్చిన వెంటనే నేను చికెన్ బిర్యానీ చేసి పెడతాను. ఇప్పుడైతే మనము సలూన్ షాప్కి వెళ్దాం.
తినేదానికి కూడా తీసి అమ్మా.
ఓకే సరే తీసిస్తాలే.
Let's go.
Okay let's go.
నేను కటింగ్ షాపులు పోతున్నాను.
Okay, done.
నాకు మ్యాంగో, నాకు రెండు మ్యాంగోలు,
నీకు ఏది కావాలా?
నాకు రెండు మ్యాంగోలు.
ఓన్లీ వన్, ఓన్లీ వన్, ఒకటే
నా నా నేను తీసుకుంటాను.
చాలు, ఒకటి చాలు పుని. సరేరా సరే.
ice cream బాగుంది.
ఇక్కడ పునీత్ రెండు ఐస్ క్రీమ్లు కావాలని చెప్పి మారం చేశాడు, కానీ నేను ఏదో విధంగా నచ్చజెప్పి కన్విన్స్ చేసి ఇంకొక ఐస్ క్రీమ్ని అయితే తినకుండా నేనే తినేసాను. ఐస్ క్రీమ్ అయితే బాగానే ఉండింది. స్నానం చేసేసుకో, నేను నీకోసం చికెన్ బిర్యానీ రెడీ చేసేస్తా.
ఓకే అమ్మా. అమ్మా, నేను స్నానం చేసి రెడీ వచ్చేసిన.
ఓ సూపర్ ఫాస్ట్ చిన్నమ్మా.
ఏంది వైట్ డ్రెస్ లెక్క ఉండేది?
ఇది ఇంకా నేను చికెన్ కలపలేదు కదా, కాబట్టి వైట్ కలర్లోనే ఉంటుంది. జస్ట్ రైస్ మాత్రమే ఉడకపెట్టినా. రైస్ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడ నేను చికెన్ బిర్యానీకి ఫస్ట్ కింద చికెన్ని లేయర్స్గా వేసాను, దానిపైన రైస్ ఒక లేయర్ వేసాను, మళ్ళీ చికెన్ వేసి దానిపైన మళ్ళీ రైస్ వేసాను.
నాకు ఆకలిగా ఉందమ్మా.
అయిపోయింది తల్లి, జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే.
ఏమేస్తున్నావమ్మా దాంట్లో?
ఇదా పైన నెయ్యితో ఇలా గార్నిష్ చేస్తున్నాను టేస్ట్ కోసము.
అమ్మ, ఇదేంటి?
నానా ఇది బిర్యానీ కలర్ కోసము ఇలా వేసుకుంటామ్మా.
ఓ
సో కలర్ కూడా వైట్ కలర్ లేకుండా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. దీన్ని క్లోజ్ చేసేసి ఈ గ్యాప్లో నేను రైతా కూడా ప్రిపేర్ చేసేస్తాను. సో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఓకేనా పునీత్?
ఓకే అమ్మా.
సో మా పునీత్ అడిగిన వేడివేడి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. స్మెల్ అయితే బాగా వస్తుంది, ఎందుకంటే లాస్ట్లో ఫైనల్ టచ్ నెయ్యి వేసాం కాబట్టి. సో కింద పీసెస్ పెట్టాము, కలర్ బాగా వచ్చింది. సో ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. సో చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, సాఫ్ట్గా పీసు చూస్తానే తెలుస్తుంది. ఓకే, ఇప్పుడైతే వీళ్ళకి ప్లేట్స్లో సర్వ్ చేసేద్దాము. ఈరోజు పొద్దున్నే అడిగాడు ఈరోజు బిర్యానీనే కావాలి అని చెప్పి, సో అందుకని బిర్యానీనే చేశాను. ప్రాసెస్ అయితే అంతా చూపివ్వలేదు, వ్లాగ్ కాబట్టి ఇలా చూపిస్తున్నాను. సో మనం ఏదైనా ఒక ఐటెం చేసినప్పుడు దాన్ని డైరెక్ట్గా అలానే పెట్టేదానికన్నా కూడా కొంచెం అట్రాక్టివ్గా సర్వ్ చేస్తే తినే వాళ్ళకు కూడా ఇంకా కొంచెం తినాలనిపిస్తుంది. ఎస్పెషల్లీ పిల్లల విషయంలో, అది పిల్లలకి చూడ్డానికి బాగుండాలి, అప్పుడే లైక్ చేస్తారు. అది బౌల్లోకి వేసి కొంచెం ప్రెస్ చేసి తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుంటే షేప్ వస్తుంది, అప్పుడు తినడానికి బాగుంటుంది. సో ఇలా పెట్టాను కదా, దీన్ని ఇప్పుడు ప్రెస్ చేసేస్తాను. ఇలా ప్రెస్ చేసుకోవాలి. కోరొకో స్టైల్ ఫాలో అవుతారు. దీన్ని ప్లేట్లోకి వేసుకుందాం. ప్లేట్ని తిప్పించేసి ఒకసారి ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అంటే కొంచెం తినడానికి బాగుంటుంది, పిల్లలు ఎక్కువ లైక్ చేస్తారనమాట. ఇప్పుడు మా వాడిని పిలుస్తాను, మంచి ఆకలి మీద ఉన్నాడు. చూడు పుని, బిర్యానీ నీకోసమే.
ఓకే ఓకే అమ్మా.
ఆ పట్టు ఎలా ఉంది?
సూపర్ అమ్మా.
ఓకేనా?
రోజులు తీరవు చెల్లమ్మా.
సూపర్. ఎలా ఉంది?
సూపర్ బాగుంది.
ఇక తిన్న తర్వాత కాసేపు పడుకుంటానని చెప్పి ఈవినింగ్ ఫైవ్ అయినా కూడా లేలేదు, లేపే ప్రయత్నం చేస్తున్నాను. ఏ పార్కు తీసుకెళ్తా అన్నా కదా, ఫ్రెష్ అయిపోయేసి పార్క్కి వెళ్ళిపోదాం. సో మా వాడిని పార్క్కి వెళ్దామంటే అప్పుడైతే బాగా యాక్టివ్గా లేస్తాడు, ఏడవకుండా లేస్తాడు. మామూలుగా లేపామనుకోండి మూడ్ ఆఫ్గా లేస్తాడు, ఏడుస్తాడు. సో ఎట్టకేలకి నిద్ర లేపించేసి పార్కుకి తీసుకెళ్తున్నాను. నేను పునీత్ పార్కుకి వెళ్తున్నాము. సో పునీత్ పార్క్లో ఆడుకుంటాడు, నేను వాకింగ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగు. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching everyone.